హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తున్నా అండి. మినుములు పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పుకు బదులు 2 కప్పులు తింటారు ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకుని తింటే. అండ్ హెల్త్కి కూడాను చాలా మంచిదండి. పాత రోజుల్లో ఇలానే ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. ఒక్క కప్పు తీసుకుంటే చాలండి, డే మొత్తం కూడాను చాలా హెల్దీగా ఎనర్జెటిక్గా వర్క్ చేసుకోవచ్చు.
రెసిపీ కూడా చాలా సింపుల్గా చూపిస్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మినుముల్ని ఒక కప్పు వరకు పాన్లో వేసి వేయించుకోవాలండి. మినుముల్ని మనం ముందుగా కడిగేసుకొని అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ తీసేసి బాగా కడుక్కొని ఆరబెట్టేసుకుంటే కనుక చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. పాన్ బాగా హీట్ అయ్యాక ఒక కప్పు వరకు మినుములను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 7 or 8 minutes కనుక ఇలా రోస్ట్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ టైంలోనే ఒక 2 టీ స్పూన్ రైస్ని కూడా వేసేసుకొని వీటిని కూడాను రోస్ట్ చేసేసుకోవాలి. రైస్ని ముందే కనుక మనం వేసుకుంటే తొందరగా మాడిపోతాయి కదా రైస్ అనేది, మినుములు అనేవి తొందరగా ఫ్రై అవ్వవు. సో మినుముల్ని ఆఫ్ చేసేస్తున్నాం రోస్ట్ చేసుకోవడం అనే స్టేజ్లో. ముందుగా ఒక 2 నిమిషాల ముందు రైస్ని కూడా ఒక 2 టీ స్పూన్ వేసేసుకొని బాగా ఇలా రోస్ట్ చేసేసుకొని ఆపేసుకుంటే సరిపోతుంది. మనకి మినుములు అనేవి వేగాయని తెలుసుకోవడానికి ఎలా అంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలానే ఒక మినుము గింజను తీసుకొని నోట్లో వేసుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. ఇప్పుడు అలానే వాటిని ప్యాన్లో విడిచిపెట్టేయకుండా ఇలా వెడల్పాటి ఒక బౌల్లో వేసేసుకొని చల్లారనివ్వాలండి మినుముల్ని. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మినుములకి 3 కప్పులు వాటర్ వేసుకొని వాటర్ బాగా కాగనివ్వాలి. ఈలోపు వాటర్ అనేవి కాగేలోపు మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న మినుముల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. మినుములు అనేవి తొందరగా అంత స్మూత్గా పౌడర్ అవ్వదు, బట్ వీలైనంత వరకు పౌడర్గా చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ని వేసేసుకొని చల్లటి వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం ఈ పౌడర్ని ఇలా తీసుకెళ్ళి వాటర్లో వేసేస్తే ఉండలు కట్టేస్తుంది. సో ముందుగానే చల్లటి వాటర్తో ఇలా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోపు వాటర్ అనేవి మనం స్టవ్ మీద పెట్టుకున్నవి బాగా వేడెక్కుతాయి కదా, ఇలా మొత్తంగా లిక్విడ్లా చేసేసుకొని వాటర్ వేడెక్కక అందులో వేసేసుకొని కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ వాటర్ అనేవి బాగా హీట్ అయ్యాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. అంత భయంగా ఉండలు అవ్వదు, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక తొందరగా ఉండలు అవ్వదు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మొత్తంగా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం చేసుకునే ఈ మినుముల పాయసంకి పొట్టు తీసిన మినుముల కంటే ఇలా పొట్టు తీయని మినుములే చాలా మంచి అండి. ఇందులో ఐరన్, ఫైబర్ అలానే పొటాషియం కంటెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
ఇలా కలుపుకుని పిండిని వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గర దగ్గరగా ఒక 5-6 నిమిషాలు బాగా కుక్ కానివ్వాలండి. మనకు అప్పుడే చాలా టేస్టీగా అండ్ కావాల్సిన కన్సిస్టెన్సీలో కుక్ అవుతుంది. చూసారా, ఇలా సాఫ్ట్గా అయినంత వరకు లో ఫ్లేమ్లోనే కుక్ కానివ్వాలి. ఇలా సాఫ్ట్గా మనం చేతులతో ఇలా టచ్ చేసుకునేటప్పుడు మనకి గరుగ్గా కాకుండా కాస్త సాఫ్ట్గా తగులుతుందండి. ఈ స్టేజ్లోనే ఒక కప్పు మినుములకి ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లంని సన్నగా తరుక్కొని వేసుకుంటే కనుక తొందరగా లిక్విడ్లా కరిగిపోతుందండి. ముక్కలు ముక్కలుగా పెద్ద ముక్కలుగా వేసుకుంటే కనుక ఈ మినుముల కన్సిస్టెన్సీ అనేది కుక్ అయిపోతుంది, బెల్లం తొందరగా కరగదు. సో వీలైనంత వరకు బెల్లంని చిన్నగా తరుక్కొని ఒక కప్పు వరకు వేసుకోండి. బెల్లంని ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకో 2-3 నిమిషాలు కుక్ కానివ్వాలి. ఇక్కడ మాత్రం చూసుకోండి, పైకి చిందుతుంది ఈ లిక్విడ్ అనేది. సో కాస్త లిడ్ని కానీ లేదంటే కాస్త దూరంగా ఉండి ఇలా కలుపుకోండి. బెల్లం వేసుకున్నాక ఇలా మొత్తంగా బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు విడిచిపెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని, అలానే ఒక 2 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ నెయ్యి కనుక లేకపోతే విడిచిపెట్టేయండి, బట్ ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా. సో ఇలా మొత్తంగా బాగా కలిపేసి పక్కన పెట్టుకోండి స్టవ్ ఆఫ్ చేసేసి. ఇలా మినుముల పాయసంని చేసుకోవడం కష్టం అనుకుంటే నైట్ టైమే మినుముల్ని బాగా రోస్ట్ చేసేసుకొని వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోండి. ఎర్లీ మార్నింగ్ కుక్కర్లో మినుములు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో బెల్లంని ఇలాచీ పౌడర్ని కలుపుకొని అయినా తినొచ్చండి. వీక్లో ఒక్కసారైనా మినుముల్ని ఇలా తీసుకోండి, చాలా మంచిది. చూసారా, ఓ 2-3 నిమిషాల తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంత థిక్గా వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుందండి. మరీ లిక్విడ్లో ఉండకూడదు, అలా అని మరీ దగ్గరికి అయిపోకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు వేరేగా ఒక సర్వింగ్ బౌల్లోకి ఫ్రెష్ క్రీమ్ని ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక విడిచిపెట్టేయండి. పాల మీగడ ఉన్నా కూడాను ఒక 2 టీ స్పూన్ వేసుకుంటే మంచి క్రీమీ టేస్ట్ ఇస్తుందండి ఇలా మీగడని వేసుకోవడం వల్ల.
ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన మినుములు పాయసం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.